తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Kashmir ఉగ్రమూకల దాడిలో ప్రాణాలు కోల్పోయిన నేవీ ఆఫీసర్ విజయ్ నర్వాల్ యొక్క మృతి ఈ దేశం మొత్తాన్ని కన్నీరు పెట్టిస్తోంది. ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేయడానికైనా వెనకాడని సైనికుడు వినయ్ నర్వాల్. ఈ నెల 16వ తేదీనే ఆయన పెళ్లి చేసుకున్నాడు. హిమాచల్ ప్రదేశ్కి చెందిన వినయ్ నర్వాల్ ప్రస్తుతం కొచ్చిలో, కేరళలోని కొచ్చిలో విధులు నిర్వహిస్తున్నాడు. ఏప్రిల్ 16వ తేదీన పెళ్లి చేసుకున్నాడు. ఏప్రిల్ 19వ తేదీన బంధువులందరికీ ఎంతో సంతోషంగా విందు ఇచ్చాడు. కానీ ఏప్రిల్ 23వ తేదీ ఆయన మరణ తేదీ అనే విషయాన్ని ఆయన గుర్తించలేకపోయాడు. ఈ దేశాన్ని నాశనం చేయాలని, భారతదేశం పైన పగ తీర్చుకోవాలనుకున్న ఉగ్రమూకల చేతుల్లో ప్రాణాలు కోల్పోయాడు. ఈ దేశ సరిహద్దుల్లో దేశాన్ని కాపాడడం కోసం ప్రాణ త్యాగానికైనా వెనకబడని వినయ్ నర్వాల్ ఒక ఉగ్రవాద చర్యలో, ఒక పిరికి పంద చర్యలో అన్యాయంగా బలైపోయాడు. వినయ్ నర్వాల్ నిజానికి పెళ్లి చేసుకున్న తర్వాత యూరప్ వెళ్ళాలనుకున్నారు. యూరప్లో ఆయన భార్య హిమాంశుతో కలిసి ఆయన హనీమూన్ ట్రిప్ ముగించుకోవాలనుకున్నారు. కానీ దురదృష్టం ఆయనకు వీసాల రూపంలో ఎదురైంది. వినయ్ నర్వాల్ ఆయన సతీమణికి సంబంధించిన వీసాల విషయంలో కొంత స్పష్టత రాకపోవడం, వీసాలు రిజెక్ట్ కావడంతో హనీమూన్ ట్రిప్పుని కశ్మీర్కి బదిలీ చేసుకున్నారు. కశ్మీర్లో హనీమూన్ జరుపుకోవాలనుకున్నారు. కానీ హనీమూన్ మొత్తం పూర్తి. నిజానికి వినయ్ నర్వాల్ ఈ రోజు సాయంకాలానికి తిరిగి తన స్వస్థలానికి రావాలి. కానీ పరిస్థితులు పూర్తి భిన్నమైన పరిస్థితిని కల్పించాయి. వినయ్ నర్వాల్ తిరిగి వస్తుండగా ఎక్కడైతే పహల్గాం దాడి జరిగిందో అక్కడ తిరిగి కొండపైకి వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో ఒక చోట ఆగి ఆయన భేల్పూరి తింటున్నాడు. ఈ సమయంలోనే ఉగ్రవాదులు చుట్టుముట్టారు. ఉగ్రవాదులు చుట్టుముట్టి వినయ్ నర్వాల్ని ఖురాన్లోని కొన్ని పదాలు చదవమని చెప్పారు. ఆయన అక్కడ కొంత కన్ఫ్యూజ్ అవ్వడంతోనే నువ్వు హిందువు కదా అంటూ ఆయన తలపైన తుపాకీ పెట్టి పాయింట్ బ్లాంక్లో కాల్చేశారు. వినయ్ నర్వాల్ భార్య హిమాన్షు అక్కడే ఉన్నారు. ఆ దుర్మార్గాన్ని, ఉగ్రవాదులు చేస్తున్న దుర్మార్గాన్ని కళ్ళతో చూస్తున్నారు. అన్నా వదిలేయండి, నా భర్తను వదిలేయండి, పెళ్ళయ్యి 6 రోజులవుతుందంటూ ఎంత బతిమాలినా ఆ దుర్మార్గుల గుండె కరగలేదు. వెళ్ళి నీ ప్రభుత్వం దగ్గర చెప్పుకో, వెళ్ళి మోదీ దగ్గర చెప్పుకో అంటూ ఎదురు మాట్లాడుతూ నర్వాల్ ప్రాణాన్ని బలి తీసుకున్నారు ఉగ్రమూకలు. ఇవాళ వినయ్ నర్వాల్ మృతదేహానికి అంత్యక్రియలు ఆ తుది వందనం పలుకుతోంది నేవి. అక్కడికి వచ్చిన హిమాన్షు ఆ రోజు జరిగిన సంఘటనను గుర్తు చేసుకుంటూ బోరున విలపిస్తుంటే ప్రతి భారతీయుడి గుండె రగిలిపోతుంది. కళ్ళల్లో ఒక రౌద్రం కనిపిస్తుంది. ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకిలించి వేయాలనే కోపం నర నరాల్లో మరిగిపోతుంది. వినయ్ నర్వాల్ భార్య హిమాంశు కేవలం 6 రోజులు మాత్రమే ఆమె వైవాహిక జీవితం, కేవలం ఏప్రిల్ 16 నుంచి 23 వరకు మాత్రమే వినయ్తో ఆమె జీవితం గడిచింది. ఈ 7వ రోజునే, 7 అడుగులు నడిచిన 7వ రోజునే భర్తకు శాశ్వత వీడుకోలు పలకాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆమె భర్త డెడ్ బాడీ దగ్గర ఆమె సెల్యూట్ చేసిన జై భారత్ మాతాకి జై, జై భారత్ అంటూ ఆమె చేసిన సెల్యూట్ మొత్తం దేశాన్ని కన్నీరు పెట్టిస్తోంది. మొత్తం దేశంలో ఉన్న ప్రతి భారతీయ పౌరుడిని నరనరాల్లో పౌరుషాన్ని ఉసిగొల్పుతోంది. వినయ్ నర్వాల్ మరణం ఈ దేశానికి తీరని లోటు. వినయ్ నర్వాల్ లాంటి వ్యక్తి ఈ దేశానికి ఎంతో అవసరమైన వ్యక్తి. పాకిస్తాన్ చెప్తోంది ఇవాళ మేము ఈ ఉగ్రచర్యకు బాధ్యత తీసుకోలేము, మాకు ఎటువంటి సంబంధం లేదు, ఉగ్రవాదులు చేసిన దుశ్చర్యను మేము ఖండిస్తున్నామంటూ దొంగ నాటకాలు ఆడుతోంది పాకిస్తాన్. నిజానికి ఈ దుశ్చర్యకు పాల్పడింది the resistant front. ఇది ఖచ్చితంగా లష్కరే తోయిబా ఏదైతే నిషేధిత ఉగ్రవాద సంస్థ ఉందో దాని నుంచి వచ్చిన ఒక ఉగ్రమూక. కేవలం కశ్మీర్లో అల్లలు సృష్టించాలి, కశ్మీర్లో శాంతి భద్రతలు లేకుండా చేయాలి, కశ్మీర్లో ఒక విధ్వంసాన్ని సృష్టిస్తూ భారతదేశంలో అలజడి సృష్టించాలనే లక్ష్యంతో ఇది పనిచేస్తుంది ఈ టీఆర్ఎఫ్. ఈ లక్ష్యంలో భాగంగా ఇప్పటికే అనేక దాడులు చేసింది. ఎప్పుడైతే కశ్మీర్ విముక్తి జరిగిందో అప్పటి నుంచి ఈ ఫ్రంట్ ఏర్పడింది. ఈ ఫ్రంట్ కశ్మీర్లో అలజడిని సృష్టిస్తూ అనేక మందిని బెదిరిస్తుంది. అంతేకాదు, వీళ్ళు దాడులు చేసేది కూడా ఏదో పెద్ద టార్గెట్ ఉండదు, నార్మల్ వ్యక్తుల మీద, సాధారణ వ్యక్తుల మీద దాడులు చేసి వాళ్ళలో భయాన్ని కలిగించాలనే ఉద్దేశంతో పనిచేస్తుంది. The resistant ఫ్రంట్ని నిర్మూలించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే భారత రక్షణ మంత్రి చాలా ప్రకటించారు, ఎట్టి పరిస్థితుల్లో ఈ దాడికి పాల్పడిన ఉగ్రవాదులను విడిచిపెట్టం, ఏ కలుగులో దాక్కున్నా లాక్కొచ్చి ఖతం చేస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు రక్షణ శాఖ మంత్రి. కానీ ఇవాళ జరిగిన ఈ దుఃఖం మొత్తం దేశాన్ని కన్నీళ్లు పెట్టిస్తుంది. 26 కుటుంబాలు ఇవాళ కన్నీటి సంద్రంలో ఉన్నాయి. ఎవరైతే ఈ ఉగ్రదాడిలో చనిపోయినారో వాళ్ళందరికీ నిజంగా ఈ దేశం మొత్తం నివాళి అర్పిస్తోంది. ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకిలివేయాలని, ఈ దేశాన్ని ఈ శాంతియుత భారతదేశంగా మార్చాలని ప్రతి భారతీయుడు కోరుకుంటున్నారు. మరి మీరేమంటున్నారు? ఈ వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ऐसी हरकतों का जिम्मेदार और इसके जिम्मेदार लोगों को आने वाले कुछ ही समय में जोरदार तरीके से नजर आएगा। मैं देशवासियों को आश्वस्त करना चाहता हूं।